హాయ్ అండి, మేము హైదరాబాద్ నుంచి చెన్నూరు వెళ్తున్నామండి. చెల్లి సింగరేణి పవర్ ప్లాంట్లో జాబ్ చేస్తుందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరి నుంచి వచ్చారు కదా, ఇక్కడ నుంచి అందరము కలిసి చెన్నూరు అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ టెన్ అయిందనమాట బయలుదేరాము. ఇక ఈవినింగ్ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి మాకు సెవెన్ థర్టీ ఎయిట్ అలా వస్తుందండి. ఇక ఈరోజు మా చిన్నారి మ్యారేజ్ డే అనమాట. అందుకని చెప్పి చెల్లి తానే స్వయంగా కేక్ అయితే రెడీ చేసిందంటండి. అది రాగానే దానికి సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ చేసి కేక్ కటింగ్ అయితే చేయించారండి. ఇక మేమంతా నైటు కాసేపు కబుర్లు చెప్పుకుని చక్కగా బిర్యానీ చికెన్ కర్రీ చేసిందనమాట. భోజనాలు అయితే చేసి ఎర్లీగా పడుకుని పోయామండి. ఎందుకంటే మార్నింగ్ టెన్కి బయలుదేరి ఈవినింగ్ సెవెన్ ఎయిట్కి వచ్చామంటే మొత్తం ఒళ్ళంతా బాగా పులిసిపోయిందండి. బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. పిల్లలు ఒకటి బాగా విసిగించేశారండి పాపం. అట్లానే డే అంతా ప్రయాణం మూలాన మేము చాలా అలసటగా అయిపోయిందనమాట. ఇక పడుకుని early morning six ఓ clock అయితే నిద్ర లేచామండి. ఎందుకంటే కాళేశ్వరం వెళ్తున్నామండి, అందుకొచ్చామండి ఇక్కడికి. మేము కాళేశ్వరం వెళ్తున్నామన్నమాట. కాళేశ్వరంలో కాళేశ్వర స్వామి శివాలయం అండి, బాగా ప్రసిద్ధి చెందిన ఆలయం అంటండి. అక్కడికి వెళ్దామందనమాట చెల్లి, అందుకని వచ్చామండి. ఇక ఎర్లీ మార్నింగ్ సిక్స్కి సిక్స్ థర్టీ కల్లా బయలుదేరిపోయామన్నమాట. ఇక పవర్ ప్లాంట్ నుంచి బయటకు వచ్చాక ఇదంతా ఫారెస్ట్ ఏరియా అండి. మేము వెళ్ళే దారంతా కూడా ఫారెస్ట్ ఏరియా అండి. ఎక్కడా మనుషులు కనిపించరండి అసలు. చాలా భయం భయంగా ఉంటుంది. ఇక వీళ్ళకైతే అలవాటు అయిపోయిందంట ఈ అడవిలో ఉండడం. ఇక మేము వెళ్తున్న దారంతా కూడా కోతులు మాత్రం ఉన్నాయండి రోడ్ల నిండాను. చాలా మాకైతే భయం అనిపించింది, కానీ అవి ఏమి చేయవంట మరి. చాలా డేరుగా ధైర్యంగా ఉంటారంటండి వీళ్ళు. అంతే కదండి, వీళ్ళు క్వార్టర్స్లో కూడా కోతులు వచ్చేస్తాయండి. అయినా కూడా వీళ్ళు చాలా ధైర్యంగానే ఉంటారంటండి. ఇక చూడండి, మొత్తం అడవి ప్రాంతం ఎంత భయంగా ఉంటుందంటే కొత్తగా వచ్చిన మనకైతే చాలా టెన్షన్గా ఉంటుందండి. వీళ్ళైతే కొంచెం ధైర్యంగా ఉంటారు. ఇక రోడ్ల మీద చూడండి, కోతులు అయితే మహా బీభత్సంగా ఉన్నాయండి. వీటికి ఎక్కడా లోటు లేకుండా తిరుగుతున్నాయండి హ్యాపీగాను. మరీ ఒకటి రెండు కాదండి, గుంపులు గుంపులుగా రోడ్ల నిండా ఇవే ఉంటాయండి. మొత్తం ఈ ఫారెస్ట్ దాటే వరకు కూడా ఈ కోతులు సంచారమే చేస్తాయేమోనండి. ఎందుకంటే మనుషులు ఎక్కడా కనిపించటం లేదనమాట. మాకు తెలిసి మేము ప్రయాణం చేస్తున్నాం చెప్పు ఎవ్వరూ రాలేదండి. టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళని అసలు ఇవి ఏం చేస్తాయో కూడా అర్థం కాదనమాట. అవే ఏం చెయ్యవు, మనం వాటి జోలికి వెళ్ళనని చెప్పు అవి మనల్ని ఏం చేయమంటుంది చెల్లి. మరి టూ వీలర్స్ మీద వెళ్తే కనుక ఇవి మీదకు ఉరుకుతాయో లేదో కూడా తెలియదండి. ఎవ్వరు టూ వీలర్స్ మీద వచ్చేవాళ్ళు లేరు. ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఫోర్ వీలర్స్ కార్లు అయితే కాస్త తిరిగాయండి అటు ఇటును.
ఇక చూడండి మొత్తం ఎంత భయానకంగా ఉంటుందో అడవంతా కూడా. చూడండి అప్ అండ్ డౌన్లో మొత్తం మస్తుందండి ఫారెస్ట్ ఏరియా. ఎంత భయం అనిపించినా కూడా చక్కగా బైక్ మీద వెళ్తే ఎంత బాగుంటుందో అన్నంత ఫీలింగ్ అండి. ఇక్కడ ఏదో పార్క్ కూడా ఉందండి. అసలు జనం వస్తారో లేదో కూడా తెలీదు. మరి టూరిస్ట్ కింద ఎవరన్నా వస్తారేమోనండి. టూరిస్ట్ ప్లేస్ కింద కొంతమంది కొన్ని కాలేజెస్, స్కూల్స్ అట్లా తీసుకొస్తారుగా, అలాగే ఎవరన్నా వస్తారేమోనండి మేబీ. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇళ్ళు కూడా కనిపించటం లేదండి. మొత్తం అడవి ప్రాంతమేనండి. అక్కడక్కడ బోర్డులు కూడా ఉన్నాయి, పులులు ఉంటాయని, జింకలు ఉన్నాయని అట్లా ఏవో బోర్డులు ఉన్నాయండి. చూడండి మొత్తం అడవి ప్రాంతమేనండి. ఎంత బాగుందంటే అసలు చక్కగా టూ వీలర్స్ మీద వస్తే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చో అన్నంత ఇదిగా ఉందండి. రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంది. ఇక బైపాస్కి అయితే వచ్చేసామండి. అడవి ప్రాంతం నుంచి ఇక ఊర్లో పడ్డట్టు చెన్నూరు బైపాస్కి వచ్చేసామండి. ఇక్కడ ఈ పక్కన ఇవన్నీ కూడా చక్కగా పత్తి పండిస్తారంటండి. పత్తి చేలు చక్కగా బాగున్నాయి అవి కూడాను. ఇక ఇక్కడికి వచ్చాక మనుషులు కనిపిస్తున్నారు, కాస్త వెళ్ళే లారీలు, కార్లు అవన్నీ చక్కగా కనిపిస్తున్నాయండి.
ఇక ఇది చూడండి బ్రిడ్జి, ఇది వచ్చి కోటపల్లి గోదావరి అంటండి. గోదావరి బ్రిడ్జ్ అనమాట. చాలా బాగుందండి గోదావరి. మేము వచ్చే టయానికి చక్కగా మంచు కూడా గోదావరి మీద చక్కగా ఉందండి. మంచు కనిపిస్తుంది అనమాట. ఇంకా మంచు వదలలేదండి. అదిగో చూడండి ఎంత మసక మసకగా ఉందో. ఇప్పుడు ఈ గోదావరి స్నానానికేనండి వెళ్ళేది. ఇది అక్కడ కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమం అంటండి, అందులో కలుస్తుంది అనుకుంటా, మేబీ తెలీదు వెళ్తే కానీ. ఈ గోదావరి బ్రిడ్జి దాటాక ఇక్కడ ఏదో టర్న్ తీసుకున్నామండి. ఆ టర్న్ తీసుకోగానే ఏక రోడ్డు అంటండి. ఏక రోడ్డు కాళేశ్వరానికి వెళ్తుంది. ఫస్ట్ టైం రావడం కదండి ఇది, మాకు ఏమీ అర్థం కాలేదండి. ఏదో క్యాజువల్గా తీసాను వీడియో. ఇక్కడ చూడండి గోదావరి ఖాళీ ప్లేసు, అంటే డ్యామ్ ఎక్కడో క్లోజ్ చేసి ఉండి ఉంటారండి, అందుకని వాటర్ అయితే లేదు గోదావరిలో. మొత్తం ఇసుక తెన్నులండి. ఇసుక చూడండి ఎంత బాగా బంగారంలా మెరిసిపోతుందో చూడండి ఇసుక అయితేని. ఇది ఒక బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జి దాటితే ఊర్లోకి వచ్చేసినట్టేనండి. ఇక ఊళ్ళోకి అయితే రాగానే ఫస్ట్ బస్ స్టాప్ తగిలిందనమాట.
బస్ స్టాప్ దాటాక ఇక ఇలా లోపలికి సన్నగా ఉందండి. బస్సులు వస్తే బస్ స్టాప్ దగ్గర ఆగిపోతాయంటండి. ఇదంతా కాలినడకన కానీ లేదా ఆటోలు కట్టించిన కానీ లోపలికి రావాలంటండి. ఇక మేమైతే కారులోనే గోదావరి దాకా వచ్చేసామండి. ఇక్కడ కారు దిగాక చూడండి షాప్స్ ఉన్నాయన్నమాట. చక్కగా ఆ పక్క ఈ పక్క కూడా షాపులు ఉన్నాయండి. జనం కూడా బాగానే ఉన్నారండి. కార్తీక మాసం కదండి, జనం కూడా కొంచెం ఫ్లోటింగ్ అంత ఎక్కువ లేదు కానీ బాగానే ఉన్నారండి జనం అయితేనే. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదండి, ఇంకా కొంచెం ఎండెక్కే కొద్దీ వస్తారంటండి జనం. మాకు ఇక్కడికి రావడానికి సింగరేణి పవర్ ప్లాంట్ దగ్గర నుంచి మాకు ఇక్కడికి రావడానికి వన్ అవర్ పట్టిందండి టైం. ఇక ఇవి చూడండి స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ దిగి చాలా లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. చూడండి చాలా దూరం ఉంది. లోపల ఎక్కడో డేరాలు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ వరకు నడిచి వెళ్ళాలండి. యాక్చువల్లీ వాటర్ ఉంటే కనుక ఈ స్టెప్స్ వరకు వాటర్ వస్తాయేమోనండి. డ్యామ్ క్లోజ్ చేసిన మూలాన వాటర్ లేదు, గోదావరి అంతా ఇసుక తెన్నులతోనే ఉందండి. వాటర్ ఫుల్గా ఉంటే మాత్రం ఈ స్టెప్స్ వరకు వచ్చేస్తాయేమోనండి, ఇదంతా మునిగిపోతుంది అనమాట. ఇక స్టెప్స్ అయితే దిగి ఇలా నడుచుకుంటూ వచ్చామండి. చాలా దూరం దూరంగానే ఉంది. నడుచుకుంటూ వస్తే ఇదిగో చూడండి వాటరు. ఈ వాటర్ అనేది ఎలా ఉందంటే మన నడుము లోతు వరకే ఉందండి. అంటే డ్యామ్ క్లోజ్ చేశారండి, అందుకే వాటరు చాలా తక్కువ ఉందన్నమాట. అంతా కూడా ఇసుక ఇసుక దెబ్బల్లాగానే ఉందండి. ఈ వాటర్లో స్నానాలు చేసి ఇక్కడే చక్కగా పూజలు చేసుకుని దీపాలు వదులుతున్నారండి అందరూను. ఇక్కడ చూడండి, అక్కడ మనకి చాలా చిన్నగా కనిపిస్తున్నారు చూడండి జనం. ఈ లాంచి ఎక్కి అక్కడికి వెళ్తున్నారంటండి. అక్కడికి వెళ్ళి కొంతమంది అక్కడ స్నానాలు చేస్తున్నారు. అక్కడ ఎందుకు చేస్తున్నారు అంటే రెండు నదులు కలిసిన ప్లేస్ అంటండి. అంటే మూడు నదులు అన్నారు, మరి ఇక్కడ మనకైతే రెండు నదులే కనిపిస్తున్నాయి. అక్కడ మధ్యలో ఆ కలిసిన చోట కూడా చేయడానికని చాలామంది అటువైపు వెళ్ళిపోతున్నారండి ఆ లాంచి ఎక్కి. ఇక అక్క అమ్మ అయితే స్నానానికి దిగారు, మిగతా వాళ్ళు పైన ఉన్నారండి, ఇంకా దిగి రాలేదు. ఇక వీళ్ళకి స్నానం అయ్యాక ఇక్కడే చక్కగా శివుడు ఫోటో, వినాయకుడి ఫోటో, అలాగా కొన్ని కొన్ని ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఈ ఫొటోస్ దగ్గర మనం చక్కగా పూజ చేసుకుని దీపాలు పెట్టుకోవాలంటండి. ఇక మా మరిది గారు వాళ్ళ అబ్బాయి అయితే స్నానానికి దిగారు.
ఇక నేనైతే స్నానానికి దిగానండి. ఈ చలికి చాలా భయంగా ఉంది. ఇక్కడ నాకైతే ఒక రాయి దొరికింది. శుభ్రంగా రాయి మీద కూర్చుని ఒళ్ళంతా తడిపేసుకున్నానండి. ఇక్కడ మునగడానికి ఏమీ లేదండి, మనకు మోకాళ్ళ లోతు వాటర్ మాత్రమే ఉంటుంది. మనం పూర్తిగా కూడా ఇందులో మునగలేమండి. ఇక ఎలాగో లాగిన ముక్కు మూసుకుని మూడు మునకలు అయితే వేసేసానండి. ఇక స్నానం అయితే కానిచ్చేసాను. ఇక ఇదైతే మా బుడ్డమ్మండి, మా తమ్ముడు కూతురు అనమాట. దీనికి ఎలా ఉంటుందో ఏంటో ఇక్కడ అని తెలియక మేము ఇంటి దగ్గరే స్నానం చేయించేసామండి. ఇప్పుడు దీన్ని ఈ వాటర్లో అయితే తడుపుతుందట కాళ్ళు మా చెల్లి. సర్లే అని చెప్పి అలా వాటరు తగిలించగానే ఇది ఆ వాటర్లో నుంచుంటుందంటండి. చూడండి చక్కగా నిలబడ్డది. ఇక ఈ లోపు అయితే మా మరిది గారు చక్కగా అలా వాటర్లో ఆడిస్తానని చెప్పి తీసుకున్నారు. ఇక ఆయన దగ్గర ఉండనని ఏడ్ చేస్తుందండి. ఇక నేనైతే తీసుకుని వాళ్ళ అమ్మకి ఇచ్చేసానండి. ఇక అమ్మకి అక్కకి నాకు అయితే స్నానం అయిపోయిందండి. స్నానం అవగానే తడి బట్టలతోనే ఇక్కడ శివలింగం ఉందండి. ఈ శివలింగం దగ్గర పూజ అయితే చేసుకోవాలంటండి. ఈ పూజకు సంబంధించిన సామాను అంతా కూడా మేమైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామన్నమాట. ఇవి మనకి పైన కూడా అమ్ముతున్నారండి. అరటి డిప్పల్లో పెట్టి, పేపర్ ప్లేట్లో పెట్టి ఒత్తులు, పూజకు సంబంధించిన పువ్వులు అన్నీ కూడా ఇక్కడే అమ్ముతున్నారండి. మేమైతే మాత్రం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామన్నమాట. ఇక ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నామండి శివలింగానికి. మేము అరటి డిప్పలు కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఈ అరటి డొప్పల్లో దీపాలు పెట్టుకుని ఈ దీపాలని గంగా నదిలో వదలాలంటండి. అందరూ కూడా అలాగే చేస్తున్నారు. ఇక మేము కూడా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాము. ఇక పూజ అయితే పూర్తయిపోయిందండి. అరటి డప్పుల్లో వెలిగించిన దీపాలని ఇప్పుడు ఈ గంగా నదిలో వదలాలండి. మేము చాలా చిన్నవి తెచ్చుకున్నామండి అరటి డొప్పలు. దీపాలు సరిపోలేదన్నమాట. ఓ పుష్పం పెడితే మునిగిపోయేలాగా ఉన్నాయండి. మరి ఇవి వెళ్తాయో కొండెక్కుతాయో తెలియదండి. మొత్తానికి గంగా నదిలో అయితే దీపాలు వదిలేసామండి. ఇక మేమైతే డ్రెస్సెస్ మార్చుకోవడానికి వెళ్ళిపోయామన్నమాట. ఇక చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అయితే స్నానానికి దిగారండి. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, తనునమాట. ఇదిగో ఇక్కడ చాలా అల్లరి చేస్తున్నాడు వీడు, మా మేనల్లుడండి. మామూలుగా కాదు, వీడికి ఇల్లే ప్రపంచం అనమాట. బయట ప్రపంచం అనేది అంతగా తెలీదు. ఒక్కసారిగా వాటర్లోకి తీసుకొచ్చేటప్పటికి వాడు అసలు కంట్రోల్ అవ్వట్లేదండి. చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నాడు. మన ఎవ్వరి మాట వినండి, వాళ్ళ అమ్మ రావాల్సిందే అనమాట. ఇక నేనైతే డ్రెస్ మార్చుకుని వచ్చి పాపను తీసుకుంటే అప్పుడు వాళ్ళ అమ్మ కూడా వచ్చి స్నానం చేస్తుందండి.
ఇక వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాడైతే చూడండి మా చెల్లి కొడుకు, వాడైతే మరీని మామూలుగా కాదు అసలు. ఈ స్నానాల గురించే, ఈ ఎంజాయ్ చేయడం గురించి మాకు వన్ అవర్ అంతా కూడా ఇక్కడే అయిపోయిందండి టైం అంతాను. మేము ఇక్కడ చాలా టైం అయితే వేస్ట్ చేసామన్నమాట. ఇలా ఆడుకోవడాలు ఈ పిల్లలతోనూ చాలా చాలా అంటే చాలా టైం అయితే వేస్ట్ చేసుకున్నామండి. వన్ అవర్ పైనే ఇక్కడే ఉండిపోయామండి. ఇక మా మరిది గారు అయితే వాడిని పాపం ఇక ఎంతసేపు రా నానిపోతావు, రొంప పట్టేస్తుందని చెప్పి తీసుకొస్తున్నా సరే వాడు అస్సలు ఆగటం లేదండి. ఇక మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికే పరిగెట్టేస్తున్నాడు అనమాట. ఇక అసలు వీళ్ళకైతే తొందరగా స్నానాలు చేసి టెంపుల్కి వెళ్దామని లేదండి, ఏదో పిక్నిక్ వచ్చిన వాళ్ళ ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారనమాట, మామూలుగా కాదండి. ఇక స్నానాలు అయితే ముగించేసుకుని వచ్చేసామన్నమాట. ఇక మా లగేజ్ అంతా కూడా కారులో పెట్టేసి టెంపుల్కి బయలుదేరామండి ఇక్కడి నుంచి. ఇక మా అదృష్టం ఏంటంటే ఇక్కడ షాపులన్నీ కూడా పూజా సామాను ఎక్కువ అమ్ముతున్నారండి. కలువ పూలు కూడా అమ్ముతున్నారు. ఎంత బాగున్నాయోనండి కలువ పూలు అయితేనే. ఇక బొమ్మలు అవి లేకపోవడం వల్ల పిల్లల్ని చాలా వరకు కంట్రోల్ చేయగలిగామండి. లేకపోతే అసలు మామూలుగా ఇంకా టెంపుల్లో కూడా వెళ్ళనివ్వరండి మమ్మల్ని, అంత పేచీ పెడతారనమాట. ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఈ గుడి మన దేశంలో ఏకైక ప్రసిద్ధి చెందిన గుడి అంటండి. యమధర్మరాజుకి ఎక్కడా గుడి ఉండదండి, ఆ ఒక్కటి ఇక్కడ మాత్రమే ఉందంటండి. అందుకే ఇది కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం అంటారంటండి. త్రిలింగాల్లోకెల్లా ఇది కూడా ఒకటండి. ఒకటి ద్రాక్షారామం, రెండు శ్రీశైలం, మూడు కాళేశ్వరం అండి. త్రిలింగాలు అంటారంట. ఇక ఈ గుడి లోపల ఒకే పీఠంపై రెండు లింగాలు ఉంటాయంటండి. అది ఒకటి యమధర్మరాజు, ఇంకొకటి పరమేశ్వరుడు. ఇక గుడి లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఇది ప్రధాన ద్వారం అన్నమాట. ఇక్కడి నుంచి లైన్లో వెళ్ళాలండి. మేము వెళ్ళేటప్పటికి జనం అంత పెద్దగా లేరనమాట. మేము లైన్ కట్టాక అప్పుడు వచ్చారండి జనం. ఇలా మనం లైన్లో వెళ్తున్నప్పుడు మనకి ఈ ఎడమ వైపున విగ్రహాలు ఉంటాయండి. ఒకటి అన్నపూర్ణాదేవి అండి, ఫస్ట్ అన్నపూర్ణాదేవి. ఇక రెండవది వచ్చి చింతామణి గణపతి అంటండి. ఇక మూడో విగ్రహం వచ్చి స్వర్ణాకర్షణ భైరవ అంటండి.
ఇక మా వెనకాల ఉన్న వాళ్ళైతే ఏదో మేము టైం పాస్ చేస్తున్నట్టు కదులుతలేదని చెప్పి ఇసుక్కుంటున్నారండి. ఇంక అందుకని ఈ పక్కన వీడియో అయితే క్లోజ్ అయిపోయింది. ఇక ఇక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళాలండి. టెంపుల్ లోపల చాలా ప్లేస్ అండి. ఇక టెంపుల్కి అయితే దగ్గరగా వచ్చేసామన్నమాట. ఈ పక్కన కొబ్బరికాయలు కొడతారు వాళ్ళు, మనం బాటిల్ ఇస్తే కొబ్బరి నీళ్ళు కూడా పట్టిస్తున్నారండి. ఇక్కడ నందికి దండం పెట్టుకుని గుడి లోపలికి అయితే ఎంటర్ అవ్వడమేనండి. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు కెమెరా ఆఫ్ చేసేసాను, లోపల ఎలా ఉంటుంది ఏంటో తెలియదు కదా. ఇక గుడి లోపల నుంచి బయటకు వచ్చాక ఈ ప్లేస్ చూడండి, చాలా పెద్ద గుడి అండి, మామూలుగా కాదు, చాలా ప్లేస్ ఉంది. ఇంకా తిరగాలంటే ఓపికగా హాఫ్ అన్ అవర్ అంతా తిరగొచ్చేమోనండి గుడి లోపల. ఇక మా పిల్లలతో పాపం వాళ్ళు మార్నింగ్ నుంచి పాలు ఏమీ తాగలేదు కదండి, ఇంకా మేమైతే ఏమీ చూడలేదండి. ఇక మేమైతే బయటకు వెళ్ళిపోతున్నామండి. బయటకు వెళ్ళేటప్పుడు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడ పూజలు అవి చేస్తారంటండి. అలాగే ఇక్కడ నాగదేవతకు సంబంధించి విగ్రహాలు కొన్ని ఉన్నాయండి. అలాగే విష్ణు విగ్రహం ఉందండి. ఇక్కడ కూడా చాలామంది దీపాలు పెట్టుకుని పూజలు చేస్తున్నారనమాట. విష్ణు అంటండి. అలాగే ఇక్కడ చూడండి మత్స్యం అండి, ఎంత బాగుందో కదండి. ఇక మేము ఇటు నుంచి వెనక భాగంలో ప్రసాదాల కౌంటర్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ వెనక భాగంలో ప్రసాదాలు ఇస్తారనమాట. ఇక ఇక్కడైతే ప్లేస్ చూసుకుని కాసేపు మేము కూర్చున్నామండి. మా మరిది గారు అయితే ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇక ఇక రిలాక్స్ అయ్యాక ప్రసాదాలు తీసుకొచ్చారనమాట. అవి తీసుకుని బయటకు అయితే వచ్చేసామండి. ఇక బయటకు వచ్చాక మళ్ళీ లోపలికి వెళ్ళి లోపల ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు అయితే పెట్టుకుని వచ్చామండి, ఉసిరి దీపాలు. ఇంకా చాలా ఉందండి చూడాలంటే గుడి. ఇక బయటకు వచ్చాక సరస్వతీదేవి టెంపుల్ ఉంటుందండి. అలాగే ఇక్కడికి దగ్గరలో పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఆదిముక్తేశ్వర ఆలయం ఉంటుందంటండి. అది మాకు ఆ విషయం తెలియలేదండి, మేమైతే వెళ్ళలేకపోయామన్నమాట. ఈసారి కంపల్సరీ వెళ్ళాలి, కనీసం ఆ ఆలయాన్ని దర్శించడానికైనా సరే వెళ్ళాలనుకుంటున్నామండి. ఎందుకంటే ఇక్కడ కాళేశ్వర ముక్తీశ్వర ఆలయ దర్శనం సంపూర్ణం కావాలంటే కంపల్సరీ ఆది ముక్తీశ్వర స్వామిని కూడా దర్శించాలంటండి. ఆ విషయం మాకు తెలియలేదు. ఇక టెంపుల్ దగ్గర నుంచి బయలుదేరి కాళేశ్వరం డ్యామ్ చూద్దామని చెప్పి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎంత బాగుందో కదండి, చాలా బాగుందండి ఈ వాతావరణం అంతా కూడా. కానీ వాటర్ అయితే లేవన్నమాట, ఎందుకంటే లాక్లు వేసేసారండి, డ్యామ్ వాటర్ ఫ్లో అవ్వట్లేదు.
ఇదిగో చూడండి, వాటర్ అనేది అసలు రావట్లేదు, లాక్ చేసేసారనమాట. ఇక ఇక్కడైతే సరదాగా చక్కగా ఫోటోలు దిగామండి, హ్యాపీగా ఎంజాయ్ చేసాం కాసేపు. ఇక మా వాళ్ళకైతే విపరీతంగా ఆకలేసేస్తుందంటండి. అప్పటికే త్రీ ఓ క్లాక్ అయిపోయింది మాకు. ఇక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇక దారిలోనే హోటల్లో అయితే భోజనం చేద్దామని చెప్పి వచ్చారండి. ఇక నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నానండి. మా వాళ్ళందరూ కలిసి వెజ్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. ఇక భోజనాలు అయితే అయిపోయాక ఇంటికి బయలుదేరామండి. ఇక ఇంటికి వెళ్తుంటే మాకు బర్రెలు ఎదురొచ్చాయన్నమాట. చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయోనండి. వీటిని చూసి మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి.